పలుకు గురించి చెప్పాను కదా, ఒకసారి చూపు గురించి మాట్లాడుకుందాం. చూపులు అందమైన ప్రకృతిలో 7 రంగులు. అంటే మీరు ఎప్పుడన్నా గార్డెన్లోకి వెళ్ళినప్పుడు, అడవిలోకి వెళ్ళినప్పుడు, ఏదైనా ఒక వెళ్ళినప్పుడు ఎన్ని రకాలైన పూలు ఉంటాయి. పిచ్చి పువ్వులు గింతింతే ఉంటాయి, గడ్డి పూలు. అది ఎల్లో కలర్లో ఉంటుంది, లావెండర్ కలర్లో ఉంటాయి, వైట్గా ఉంటాయి. అబ్బా మురిసి మురిసిపోతాను నేను. యూఎస్లో అయితే, యూఎస్లో వాకింగ్ చేస్తున్నప్పుడు గోధుమ గడ్డి పువ్వులు చిన్నగా ఉండేది. ఆ గోధుమ చెట్టు ఇంతే ఉండేది. అంటే గోధుమ గడ్డి, మన దగ్గర గడ్డి ఎలా ఉంటుందో, వరి ఎలా ఉండి గడ్డి ఎలా ఉంటుందో, యూఎస్లో ఏమిటంటే గోధుమ గడ్డే ఉంటుందన్నమాట. దాంట్లో మంచి మంచి పూలు. ఇంకొకటి ఏంటంటే పొద్దుతిరుగుడు పువ్వులు ఎక్కువగా ఉంటాయి అక్కడ. సూర్యుడు వచ్చేసరికి చిన్న ఉంటుంది నాన్న, ఎంత అంటే మన చిన్న చుక్కల మనం పెట్టుకునే బొట్టంతే ఉంటుంది ఆ పువ్వు, పొద్దుతిరుగుడుకు సంబంధించిన పువ్వు. అది సూర్యుడు తిరగగానే ఇట్లా అవుతుంది, మళ్ళీ సాయంత్రం సూర్యుడు ఇలా వెళ్ళగానే ఇలా పక్కకు పోతుంది. విషయంలో ఎన్నో ఉన్నాయి, మీరు చూసి గమనిస్తే కానీ తెలీదు. పొద్దుతిరుగుడు పువ్వు గడ్డి పువ్వు, అది సేమ్ పొద్దుతిరుగుడు బ్రాండ్ అనమాట. ఇట్లా తిరుగుతుంది పొద్దున పూట సూర్యుడు వైపు, డింగుమని ఇలా పక్కకు తిరుగుతుంది. అలా విషయంలో విబ్జిఆర్లోని 7 రంగులు ఉన్నాయి. అలాంటి రంగులన్నిటినీ కూడా ఈ కళ్ళతో చూడాలి, చూసి ఆనందించాలి. ఆనందం అనేది బయట ఉండదు, అది మనలో ఉంటుంది. ఎప్పుడైతే హృదయంలో ప్రేమ పుడుతుందో, ఒక దృశ్యాన్ని చూసినప్పుడు నీలో స్పందన కలుగుతుంది. నీ హృదయం ఎప్పుడు కఠినంగా ఉంటుందో, మొరటుగా ఉంటుందో, భయంతో ఉంటుందో, ఈ విశ్వంలో ఉండే ఆనందాన్ని నీవు ఆనందించలేవు. ఆనందం అనేది బయట ఉండదు, మనలోనే ఉంటుంది. ఆ ఆనందాన్ని వెలిబుచ్చాలంటే ప్రేమతో నింపుకోవాలి. ప్రేమతో ఈ విశ్వాన్ని చూస్తే గాలి కదలికకు ఆకులు కదులుతుంటే కూడా మన హృదయం పులకరించిపోతుంది నాన్న. అది విశ్వరహస్యం.